విచక్రమే చతుర్చతం మహిత్వా విష్ణురస్తు మమనస్తవీయాన్ వేదస్య నామ అతో దేవా వందనో యతో విష్ణుర్విచక్రమే పృథివ్యానిదమేవం సమోఢమస్య బాహుంసరే త్రీణి పదా విచక్రమే కర్మాణి ధారయన్న విష్ణోః కర్మాణి ధ్రువాం కృష్ణమింశతి విష్ణో.
పుత్రేచ కురువత్కర్మా భవతి కురువత్ కర్మాచరతి అని శ్రౌత సూత్రం చెబుతూ ఉన్నది మనకు కల్పసూత్రం. వారి యొక్క పుత్రుడు ఆత్మావై పుత్రనామాసి అని వేదమంత్రం చెప్పినట్టుగా వారు కూడా వారి నిజానికి వారి యొక్క జీవన విధానము లౌకిక సాఫ్ట్వేర్ జీవన విధానమైనా కూడా పరిపూర్ణంగా భగవత్ కైంకర్యము యొక్క జీవన విధానానికి కట్టుబడినటువంటి వారే ఇదిగో ఈ క్షేత్రం యొక్క పరిపూర్ణమైనటువంటి స్థితిని బాధ్యత వారంతా కూడా వహిస్తూ ఉన్నారు గురువు గారి యొక్క తనయులు. మరి మనందరి యొక్క కర్తవ్యం ఈ గురువు గారిని మనం అందరం కూడా మనస్సులో ఉంచుకొని వారి యొక్క పుత్రుల యొక్క చక్కనైనటువంటి ఆదేశాలన్నింటినీ కూడా చక్కగా పాలిస్తూ ఈ క్షేత్రం యొక్క అభివృద్ధి పథాన్ని, ఈ క్షేత్రంలో జరిగేటువంటి ఎన్నెన్నో గొప్ప గొప్పమైనటువంటి యజ్ఞాచరణలో మనం కూడా మన వంతు ఒక చిన్న బాధ్యతను మనం ఏదైనా కూడా తీసుకొని ఇలాంటి గొప్పమైనటువంటి సేవలు ఇంకా ఇంకా మన క్షేత్రంలో జరగడానికి మన.